పిల్లల, ERIC LIDDELL అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన సుమారుగా చాలా పట్టుదల కలిగి దేవుని కొరకు మాత్రమే కాకుండా ఈ లోకంలో కూడా చాలా విషయాలు యందు మంచి ఆసక్తి కలిగిన వారు. ఎందుకు జాగ్రత్త గమనించాలి. 1902వ సంవత్సరంలో జనవరి 16వ తారీఖున ఆ బిడ్డల జన్మించిన ఒక మిషనరీ కొడుకు, ఆ మిషనరీగా దేవుని పరిచయం చేయడానికి వచ్చిన వాళ్ళకి జన్మించిన వ్యక్తి ఈయన. బిడ్డల జాగ్రత్త గమనించండి. స్కాట్లాండ్ లో జన్మించిన ఇతడు తల్లిదండ్రుల దగ్గర చాలా అల్లారు ముద్దుగా పెరుగుతున్న ఈయన బిడ్డల ఎక్కువగా గేమ్స్ ఆడే విషయంలో చాలా ఆసక్తి కనపరిచేవాడు. ఈయన ఆ రన్నింగ్ విషయంలో చాలా ఆసక్తిగా ఉండేవాడు. ఈయన తల్లిదండ్రులు ఈయన ఆసక్తి చూసి ఏం చేసేవారంటే, ఏ పని చేయాలనుకుంటే ఆ పని చేయడానికి ఈ ఎరిక్ని ఏం చేసేవారంటే ప్రోత్సహించేవారు. సరే, నువ్వు రన్నింగ్ చేయాలనుకుంటావు చెయ్యి, ఆట ఆడాలనుకుంటావు ఆడు అని చెప్పి చాలా చక్కగా ప్రోత్సహించేవారు. ప్రోత్సహిస్తే ఈయన చాలా అద్భుతంగా రన్నింగ్ పోటీలో దేవుని బిడ్డల ప్రపంచ స్థాయిలోనే ఒలింపిక్ గేమ్స్ లోనే అద్భుతంగా సెలెక్ట్ అయ్యాడు. అద్భుతంగా సెలెక్ట్ అయ్యాడు. ఈ సెలెక్ట్ అయిన తర్వాత బిడ్డలు గమనించాలి, సుమారుగా 1924వ సంవత్సరంలో ప్యారిస్ లో జరిగే ఒలింపిక్ గేమ్స్ లో బిడ్డల ఎరిక్ 100 మీటర్లు పరుగు పరిగెట్టారు. ఈ 100 మీటర్ల పరుగు పందెంలో ఎరిక్ సెలెక్ట్ అయ్యాడు. ఈ సెలెక్ట్ అయ్యాడు కానీ వెళ్ళడానికి ఈయన ఆసక్తిగా ఉన్నాడు. చాలా దినాలు బట్టి ఈయన సిద్ధపడుతున్నాడు. దాని కొరకు ఉదయకాలమే లేస్తున్నాడు, రన్నింగ్ చేస్తున్నాడు, చాలా కష్టపడుతున్నాడు. ఆ సమయం కొరకే కనిపెడితే ఆ సమయం రానే వచ్చింది. వచ్చిన ఈ సమయం అంట సరాసరి 100 మీటర్లు పరిగెడితే ప్రపంచమంతా ఉన్నతమైన స్థాయికి రావాల్సిన ఇతడు కరెక్ట్ గా ఆ పరుగు పందెం ఎప్పుడు పెట్టారు తెలుసా? ఆదివారమే పెట్టారట. ఇప్పుడు ఎటు వెళ్ళాలి మీరు గమనించాలా? ఈయనకి ఆ సాధారణమైన మనం ఆడుకునే అల్లరి చిల్లర ఆట కాదు ఇది. ప్రపంచ స్థాయిలో ఒక ఉన్నతమైన స్థితిలో ఉండవలసిన గేమ్ అది. ఈ ఒలింపిక్ గేమ్స్ లో సెలెక్ట్ అవ్వక ఎంతో మంది బాధపడుతుంటే, ఎంతో మంది బిడ్డల చాలా వేదనకు గురైతే, సెలెక్ట్ అయిన ఇతడు ఏం చేశాడంటే, నేను ఆదివారం అయితే అది ఎంత విలువైన ఆట అయినా కూడా నాకు అవసరము లేదు అన్నాడు. తన తోటి వారు రే, అసలు నీకు ఒలింపిక్ గేమ్స్ విలువ తెలుసా అన్నారంట. చాలా మంది వీడికి పిచ్చోడు అన్నారంట. ఎంతమంది ఎంతగా ఎలకొలం చేసినా ఎటకారం చేసినా గమనించాలి బిడ్డలు, వినండి. ఆయన మాత్రం ఒకటన్నాడు, ఆదివారం ఆరాధన పోగొట్టుకొని వచ్చే పేరు ప్రఖ్యాతులు నాకు అవసరము లేదు అన్నాడు.
తన జీవితంలో మొట్టమొదటి ప్రాధాన్యత, బిడ్డలారా బాగా వినండి, దేవునికి ఇచ్చాడు. ఆ ఆదివారం ఒలింపిక్ గేమ్స్ లో అందరూ ఆడుతుంటే అతను మాత్రం ఆరాధనలో కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఆరాధన చేస్తూ అంటున్నాడు, అయ్యా నీ కోసం నా భవిష్యత్తును పక్కన పెట్టాను, నిన్నే ఆరాధిస్తున్నానయ్యా అని హృదయ అంతరంగాలతో ఆరాధిస్తున్న అతడి జీవితాన్ని దేవుడు విడిచిపెట్టలేదు బిడ్డలారా. మరలా ఆయన అలా విడిచిపెట్టి దాన్ని పక్కన పెట్టేసినప్పుడు అందరూ ఆయన్ని రకరకాలుగా మాట్లాడి బాధపరిచి హేళన చేస్తే ఇతను మాత్రం ఒకటి తెలుసు ఏంటంటే, నా జీవితంలో నా ప్రథమ స్థానం నా దేవునికి ఇచ్చాను, నా దేవుని ఎప్పుడు హెచ్చించాలో, నా దేవుని ఎప్పుడు నన్ను గణపరచాలో ఆయనకు తెలుసు అని ధైర్యంతోనే ఉన్నాడు ఎరిక్. బిడ్డలారా గమనించాలి, ఈ ఎరిక్ బిడ్డల ఇలా దేవుని కొరకు త్యాగం చేశాడో లేదో, మరికొన్ని దినాల తర్వాత సేమ్ ఇవే ఒలింపిక్ గేమ్స్ ప్రారంభించబడ్డాయి. ఆ గేమ్ లో జాగ్రత్తగా గమనించాలి, 400 మీటర్లు పరిగెత్తాలి. ఇంతవరకు ఇతడు ప్రిపేర్ అయింది దేనికోసం అంటే 100 మీటర్లు పరిగెత్తడానికే. ఈయన 400 మీటర్లు పరిగెత్తడానికి సిద్ధపడలేదు, పరిగెత్తలేడు కూడా. బాగా గమనించాలి, ఈయన సిద్ధపడలేదు కదా, కనీసం 400 మీటర్లు పరిగెత్తలేదు. ఎంతవరకు ఈయన దేని కొరకు సిద్ధపడ్డాడు, ఈయన దేని కొరకు ప్రిపరేషన్ కలిగి ఉన్నాడంటే 100 మీటర్లు పరుగు పరిగెత్తడానికి మాత్రమే. ఇప్పుడు గమనించాలి, ఈయన ముందు 400 మీటర్లు పరిగెత్తడానికి ఒక మంచి అవకాశం వచ్చింది. అతడు వచ్చి అడుగుతున్నాడు, అబ్బాయి ఇప్పుడైనా ఇందులో పాల్గొంటావంటే తప్పకుండా పాల్గొంటానన్నాడు. ఆదివారం పెట్టలేదు, వేరే రోజు పెట్టారు. బిడ్డలా సిద్ధపడ్డాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఆ పరుగు పందెంలో ఆయన సిద్ధపడి అందులో అడుగు ఎత్తగానే అమెరికాకు చెందిన ఒక వ్యక్తి ఒక పేపర్తో ఏదో రాసి ఎరిక్ చేతిలో పెట్టాడంట. ఎరిక్ వెంటనే ఆ చేతిలో ఉన్న పేపర్ తీస్తే బిడ్డలు ఒక మంచి వాక్యం, సమూయేలు గ్రంథంలో రాసిన వాక్యాన్ని రాసి పెట్టాడంట. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఆ మాట చదివాడు. ఏమండి, వెంటనే ఆ యొక్క రన్నింగ్ లో పాల్గొన్నాడు. పాల్గొగానే దేవుని బిడ్డలారా, ఎరిక్ జీవితంలో ఎనలేని గొప్ప విజయాన్ని దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. అసలు 100 మీటర్లు పరిగెత్తగలిగిన వాడు 400 మీటర్లు పరిగెత్తడమే కాకుండా ప్రపంచ స్థాయిలో గొప్ప పేరుని, గొప్ప ఖ్యాతిని సంపాదించుకున్నాడంటే దానికి కారణం ఏంటో చెప్పనా? దానికి బాగా ఇష్టం రన్నింగ్ అంటే. దానికంటే ఎక్కువగా ఇష్టంగా దేన్ని ప్రేమించాడు తెలుసా? దేవుని ప్రేమించాడు. మన జీవితాల్లో అన్నిటికంటే మొదటి స్థానం మనం దేవునికి ఇవ్వాలి. దేవునికి ఎప్పుడు నీ మొదటి స్థానం ఇస్తావో, దేవుణ్ణి మొట్టమొదటిగా నీ జీవితంలో ఎప్పుడు కలిగి ఉంటావో బిడ్డరా, వాళ్ళ జీవితాలని దేవుడు ఉన్నతమైన స్థాయిలో పెడతాడు.